రెండు పోర్ట్లు కలుపుకుంటే పదిహేను నుంచి పదహారు వెసల్స్ ఉంటాయి. ఎందుకు ఈ విధంగా దుర్మార్గంగా పని కట్టుకొని కాకినాడకి చెడ్డ పేరు తీసుకొచ్చింది ఎవరు? కాకినాడని ఒక స్మగ్లింగ్ డెన్గా మార్చింది ఎవరు? ఎందుకు మాట్లాడలేదు ఆ రోజున మీరు అందరు ప్రెస్ మీట్లు పెట్టి? ఎవరు మీ బాసులను ప్రశ్నించినప్పుడు ఇప్పుడు అర్థమవుతుంది మీకు ఎవరు మీ బాసులు. పోర్టు లాక్కుంది ఆరోబిందో, ఆరోబిందోకి అసలైన బాస్ ఎవరు? గతంలో కూడా బియ్యం ఎగుమతులు జరిగినాయి, కానీ ఈ స్థాయిలో ఎప్పుడు జరగలేదు. నేను ప్రత్యేకంగా మీకు మూడు సంవత్సరాల గురించి ఎందుకు చెప్పానంటే, ఇది ఆరోబిందో ఆ పోర్ట్ని టేక్ ఓవర్ చేసిన తర్వాత అసలు ఊహించని విధంగా కృష్ణపట్నంతో పోల్చుకున్న, విశాఖపట్నంతో పోల్చుకున్న కోటి ముప్పై ఒక్క లక్షల మెట్రిక్ టన్నులు కాకినాడ పోర్ట్స్ నుంచి వీళ్ళు బియ్యం ఎగుమతి చేశారంటే ఒకసారి ఆలోచించాలి. ఇందులో ఇంకొక పెద్ద కుంభకోణం ఉంది. కోవిడ్ వచ్చినప్పుడు కేంద్ర ప్రభుత్వం ప్రతి కుటుంబానికి ఉచితంగా బియ్యం సరఫరా చేయమని ఆదేశాలు జారీ చేసినప్పుడు దాదాపు ఆరు వేల మూడు వందల కోట్ల రూపాయలు బియ్యం వీళ్ళు లెక్కలు చూపించి ఇక్కడిని తరలించేశారు. రెండు వేల ఇరవై, రెండు వేల ఇరవై ఒకటి, రెండు వేల ఇరవై రెండు ఈ నాలుగు పోర్ట్లు కూడా నేను మీకు చెప్పిన లెక్కలు కోవిడ్ అప్పుడు జరిగిన ఎగుమతులు. లేకపోతే అసలు రైస్ ఎక్స్పోర్ట్ లేదు ఆ పోర్టుల నుంచి. ఓన్లీ కాకినాడ పోర్ట్ నుంచే రైస్ ఎక్స్పోర్ట్ ఉంది. మొత్తం కేంద్రీకృతం చేసి వ్యవస్థని వాళ్ళ గుప్పిట్లో పెట్టుకుని జిల్లా అధికారులు, పోలీస్ యంత్రాంగం, విజిలెన్స్ యంత్రాంగం అందరినీ వీళ్ళు పూర్తి స్థాయిలో కేవలం వాళ్ళ స్వలాభం కోసం ఉపయోగించుకున్నారు. ఎందుకు మాట్లాడలేదు ఇదే కన్నబాబు గారు, ఇదే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు గతంలో ఎందుకు మాట్లాడలేదు? వాళ్ళకేమున్నాయి వాటాలు అక్కడ? మానస కంపెనీకి ఏడు ఎకరాలు భూమి ఇవ్వలేదా పోర్టులో? మొన్న పవన్ కళ్యాణ్ గారు చాలా స్పష్టంగా చెప్పారు, ఒక వ్యక్తి గురించి కాదు మేము మాట్లాడేది ఇక్కడ, ఈ వ్యవస్థ ప్రక్షాళన జరగాలి. పూర్తి స్థాయిలో లోతుగా పాతుకుపోయిన వ్యవస్థని ప్రక్షాళన చేయడం కోసమే చేస్తున్న ప్రయత్నం ఇది.
మీడియా మిత్రులకు అందరూ తెలుసు, పుంఖాలు పుంఖాలుగా మీరు రాస్తూ ఉన్నారు. గతంలో ఎప్పుడైనా ఈ విధంగా బియ్యం సేకరణ జరిగేదా? ఒక వ్యవస్థను ఏర్పాటు చేశారు. వెయ్యి కేసుల పైన నేను మంత్రి అయిన తర్వాత ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా బుక్ చేశాం. సమాజం కోసం ఉపయోగపడే రైస్ మిల్లులు, ఉపాధి కల్పించే రైస్ మిల్లులు కూడా వీళ్ళు వాళ్ళ గుప్పిట్లో తెచ్చేసుకుని ఈ రైస్ స్మగ్లింగ్ చేయడానికి ఉపయోగించడం మొదలుపెట్టారు వీళ్ళు. ప్రధానమైన ఆలోచన ప్రతి ఒక్కరిలో రావాల్సింది ఏంటంటే, ఈ రోజున కాకినాడ సీపోర్ట్ని జగన్మోహన్ రెడ్డి గారు తన చేతుల్లో లాక్కోవడానికి ఇంత దౌర్జన్యం ఎందుకు చేశారు? ఎందుకు కేవీ రావు గారి కుటుంబాన్ని ఈ విధంగా హింసించి ఇబ్బంది పెట్టి భారతదేశంలో కార్పొరేట్ చరిత్రలో ఎప్పుడు లేని విధంగా బలవంతంగా నలభై ఒక్క శాతం వాటా బిగ్గెస్ట్ షేర్ హోల్డర్గా మార్చారు అరబిందో రియాలిటీని ఈ రోజున. దీని వెనుక ఎవరున్నారో ఇప్పుడు ప్రజలకు అర్థం అవ్వాలి. ఖచ్చితంగా సమగ్రమైన విచారణ జరుగుతోంది. గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా చాలా స్పష్టంగా ఆదేశించారు, ఈ స్మగ్లింగ్ మాఫియాని, రైస్ స్మగ్లింగ్ మాఫియాని ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం ఈ రాష్ట్రం నుంచి తొలగించాలి. కష్టమైన పని, కానీ నిజాయితీగా నిలబడుతున్నాం, పోరాటం చేస్తున్నాం. ఒక ఉప ముఖ్యమంత్రిగా అంత దూరం ప్రయాణం చేసి వాస్తవాలు తెలుసుకోవడానికి ఆయన చేసిన ప్రయత్నాన్ని మనస్ఫూర్తిగా నేను అభినందిస్తున్నాను. ప్రజలు కూడా అర్థం చేసుకోవాలి, రిస్క్తో కూడిన అంశం. ఒక బోట్ ఎక్కి ఏదైతే వెసలు మొన్న సీజ్ చేశారో అక్కడ ఆరు వందల నలభై మెట్రిక్ టన్నుల పీడిఎస్ రైస్గా నిర్ధారించామని చెప్పి కలెక్టర్ గారు చెప్పారు. పర్సనల్గా వెళ్ళి చెక్ చేద్దామని చెప్పి మేము చేసిన ప్రయత్నం ఆ రోజు కుదరలేదు. ఒక చిన్న బోట్ ఎక్కి సముద్రంలోకి వెళ్ళాల్సిన అవసరం ఏమొచ్చిందని నేను అడుగుతున్నాను. ప్రజల కోసం, సమాజానికి మేమిచ్చిన ఒక నమ్మకం, ఒక పార్టీ అధ్యక్షుడిగా, రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న నిర్ణయం అంతిమంగా ఏదైతే గతంలో మేము ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మాట్లాడి ప్రజలకి మేలు చేస్తామని చెప్పామో ఆ అంశాలపైన పోరాటం కోసం ఎప్పుడూ ఈ విధంగా నిలబడతాం. ఇందులో ఎవరికి ఎటువంటి అనుమానాలు రావసరం లేదు. ప్రభుత్వంలో ఖచ్చితంగా అక్కడున్న వ్యవస్థని మార్చడానికి కోసం కొన్ని నిర్ణయాలు తీసుకుంటాం. ప్రక్షాళన జరగాలి, జరుగుతుంది కూడా.
అదేవిధంగా అంతిమంగా ఇంత అద్భుతమైన పథకం సామాన్యులకి ప్రజలకి అందించాల్సిన ఈ బియ్యం ఈ విధంగా దళారుల చేతిలోకి వెళ్ళిపోయి ఇంత నష్టం కలిగించినప్పుడు అరికట్టాల్సిన బాధ్యత కూడా మా పైన ఉంటుంది. గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా మన ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు కూడా ఈ ప్రక్షాళనలో ఎట్టి పరిస్థితుల్లో కూడా మార్పు చూపించాలి. అంతిమంగా ఎవరైతే దీని వెనక ఉన్నారో, ప్రత్యేకంగా ఈ కాకినాడ పోర్ట్ని వాళ్ళ కబంధ హస్తాల్లోకి లాక్కోవడానికి చేసిన ప్రయత్నం జగన్మోహన్ రెడ్డి గారు సమాధానం చెప్పాలి. Thank you.
Sir ఒకటి సార్ ఒకటి అర్థం కానిది జనాలకి, డిప్యూటీ సీఎం గారు ఆ, గత ఆరు నెలలుగా ట్రై చేస్తుంటే పదివేల మంది ఉద్యోగాలు పోతాయని రావద్దని చెప్పారు అని చెప్పారు. సో ఎవరు చెప్పారు? చెప్తే ఎందుకు ఆగారు?
ఇప్పుడు పోర్టు పైన మీరు ఎక్కువ దృష్టి సారిస్తే స్థానికంగా ఉన్న ఉద్యోగ అవకాశాలు కోల్పోతారు, అక్కడ ఉన్న హమాలీసు వాళ్ళు ఇబ్బంది పడతారు, మీరు ఇటు పక్కన వస్తే ఇబ్బంది కలుగుతుంది అనే సమాచారం అనేక కోణాల నుంచి, అనేక సోర్సెస్ నుంచి ఆయనకు అందుతూనే ఉంది.
అక్కడే ఎస్టాబ్లిష్ చేశారు సార్.
కానీ కానీ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే వేచి చూశారు, సమయం సందర్భాన్ని బట్టి పవన్ కళ్యాణ్ గారు రియాక్ట్ అవుతారు. సమాచారం అందింది, సమాచారం అందినంత మాత్రాన తొందరపడలేదు, దానిపైన అవగాహన తెచ్చుకుని ఇది వాస్తవం కాదా తెలుసుకుని అప్పుడు రియాక్ట్ అయ్యారు ఆయన.
సార్, మీరు రిలీజ్ మీరు సీజ్ చేసిన ఏదైతే యాభై ఒక్క వేల టన్నులు బియ్యం ఉందో అందులో కొంత మామూలు నాన్ పీడిఎస్ బియ్యం అది రిలీజ్ చేసేసారు. కోర్టు ఆర్డర్లో బీజీ తీసుకుని బ్యాంక్ గ్యారంటీ తీసుకుని మిగిలిన రిలీజ్ చేశారు. ఆ బ్యాంక్ గ్యారంటీ తీసుకున్న బియ్యము ఇప్పుడు సీజ్ చేసిన బియ్యము ఒకటా కాదు?
ఒకటే అని చెప్పాడు కలెక్టర్
నిర్ధారించాలి ఇంకా.
కలెక్టర్ చెప్పాడు.
బ్యాంక్ గ్యారంటీ తీసుకుని రిలీజ్ చేసిన బియ్యం
ఓకే, అది మీ మీ మీకు ప్రత్యేకంగా ఉండొచ్చు. వాస్తవం ఏంటంటే చెక్ పోస్టులు ఏర్పాటు చేశాం. ఈ పర్టికులర్ షిప్పు స్టెల్లాలో ఇరవై ఎనిమిది కంపెనీలు బుక్ చేశాయి. యాభై రెండు వేల రెండు వందల మెట్రిక్ టన్నులు ఈ షిప్ కెపాసిటీ. ఇరవై ఎనిమిది కంపెనీలు బుక్ చేసాయి ఈ షిప్ని. ఇంకా ఇన్వెస్టిగేట్ చేయాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. అది అయిన తర్వాత పూర్తి వివరాలు మీకు ఇస్తాను.
సార్, ఇంకో డౌట్, పీడిఎస్ బియ్యాన్ని మనం బీజీ తీసుకుని రిలీజ్ చేసినప్పుడు వాళ్ళు దేనికోసం ఉపయోగించుకుంటారు? ఎట్లా పంపించుకోవచ్చు, లేదు వ్యాపారం చేసుకోవచ్చా, ఏంటి?
అంటే ఎసెన్షియల్ కమోడిటీస్ చట్టంలో ఏముందంటే ఆహార ధాన్యాలని మనం సీజ్ చేసినప్పుడు బియాండ్ సిక్స్ మంత్స్ ఉంచకూడదు. ఎందుకంటే అంతిమంగా అది ప్రజలకు ఉపయోగపడాల్సిన పదార్థం కాబట్టి వాటిని మనం వేరే రోజుల్లో దాచిపెడితే మళ్ళీ కుళ్ళిపోతాయి, నిరుపయోగంగా మారుతాయనే ఉద్దేశంతో గౌరవ కోర్టు అట్లా ఆ విధంగా ఆర్డర్స్ ఇచ్చారు.
సార్, వాళ్ళు ఎట్లాగో ఉపయోగించుకుంటున్నారు కదా.
చెక్ పోస్టులు మీరు మంత్రి అయిన తర్వాతే.
ఎవరైనా సరే, అంటే మేము కూడా ఆక్షన్ చేసేస్తాం, పౌర సరఫరాల శాఖ నుంచి కూడా ఆక్షన్ చేస్తాం సీజ్ చేసిన బియ్యాన్ని. అది రూల్, అది రూల్, అది ఎసెన్షియల్ కమోడిటీస్ యాక్ట్లో అది రూల్
ఇంకో మీరు ఫైవ్ మంత్స్ బ్యాక్, జస్ట్ ఇది అనుబంధ ప్రశ్న, ఫైవ్ మంత్స్ బ్యాక్ మీరు కొన్ని ఎంఎల్ఎస్ పాయింట్లు అవి విజిట్ చేశారు, సీజ్ చేశారు, వాళ్ళ మీద బ్లాక్ లిస్ట్ పెట్టుకున్నారు.
చేసాం.
బ్లాక్ లిస్ట్ పెట్టిన లిస్ట్ కొంచెం మీడియాకి రిలీజ్ చేయండి.
షూర్, తప్పకుండా.
సార్, కేవీ రావు గారు ఏమన్నా కంప్లైంట్ చేశారా? దాని మీద ఏమన్నా ఇన్వెస్టిగేషన్ జరుగుతుందా?
నాకు తెలియదు, నా దృష్టికి ఉంది,
మీరు చెప్పారు ఇప్పుడు ఫార్టీ వన్ పర్సెంట్ బలవంతంగా చాలా ఫోర్స్ఫుల్గా కార్పొరేట్ ఎంటిటీలకు సుమోటోగా గవర్నమెంట్ చేయొచ్చు కదా.
నా దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్ అది. చేయాలి, ఎంక్వైరీ చేయాలి, అదే కదా నేను కోరింది. ఖచ్చితంగా దీనిపైన సమగ్రమైన ఎంక్వైరీ జరగాలి. ఏ విధంగా నలభై ఒక్క పాయింట్ ఒకటి రెండు శాతం కాకినాడ సీపోర్ట్స్ లిమిటెడ్ దగ్గర నుంచి బలవంతంగా లాక్కుని ఆరబిందో రియాలిటీకి అప్పచెప్పారో దానిపైన సమగ్రమైన విచారణ జరగాలి.
జనసేన డిమాండ్ మంత్రిగా మనోహర్.
ఇది మా పార్టీ డిమాండ్.
సరే, ఈ పక్కదారి పడుతున్న బియ్యం డిపార్ట్మెంట్ నుంచి వెళ్తుందా లేదా ప్రజల నుంచి వెళ్తుందా, ఎట్లా వెళ్తుంది? ఏమన్నా దాని మీద ఏమైనా ఎంక్వైరీ చేశారు? ఓ మన డైవర్ట్ అయిన బియ్యం.
అంటే నేను నేను చెప్పిన దాంట్లో మీరు ఇంకొంచెం లోతుగా అర్థం చేసుకోవాలి. గతంలో ఇటువంటి వ్యవస్థ ఎప్పుడు లేదు. ఇప్పుడు గ్రామ గ్రామాల్లో, వార్డు వార్డులో వీళ్ళు ఈ వ్యవస్థను ఏర్పాటు చేసి ఏదైతే గవర్నమెంట్ సరఫరా చేస్తుందో ఈ బియ్యాన్ని వీళ్ళు సేకరించుకుని ఈ ఎండియు వ్యాన్ల ద్వారా ఒక సెంటర్ పాయింట్ తోలుకుని అక్కడి నుంచి జాతీయ రహదారి పైన గతంలో వీళ్ళు గ్రీన్ ఛానల్గా ఏర్పాటు చేసుకుని ఇష్టానుసారంగా వీళ్ళు ఈ బియ్యాన్ని ఎగుమతి చేశారు.
ఇప్పుడు కాకినాడ కలెక్టర్ మీద ఏమైనా చర్యలు?